అందరికీ నమస్కారం. ఈరోజు ఏదైతే ప్రతి నెల సాధారణ సమావేశం ఏర్పాటు చేసుకుంటామో, ఈ నెల కానీ సాధారణ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాకపోతే దురదృష్టవశాత్తు నిన్న 27వ తేదీ మనకు మార్కెట్ వేలాలు చేయడం జరిగింది. ఆ రోజు మేము ప్రీ కౌన్సిల్ గానీ ఏర్పాటు చేసుకొని అందరం కూర్చోవడం జరిగింది. కానీ గౌరవ కౌన్సిల్ సభ్యులు, వైస్ చైర్మన్ గారు అందరూ ఎలా ఉందో యాక్షన్ జరుగుతుంది. దాదాపు మనకు తెలిసి 6 నెలల నుంచి యాక్షన్ పిలవట్లేదు. ఏంటి రీజన్స్ అవన్నీ ఒకసారి కళ్ళారా చూద్దామన్నట్టు వెళ్ళారు. కాకపోతే అక్కడ అగౌరవంగా కమిషనర్ గారు మాకు ప్రవర్తించారు అని చెప్పి ఒక కంప్లైంట్ రావడం జరిగింది. ఈ అంశం మీద అందరు గౌరవ కౌన్సిలర్స్ అందరూ మాకు రెప్రజెంటేషన్ ఇచ్చి దీని మీద యాక్షన్ తీసుకోవాలి, మాకు ప్రోటోకాల్ పాటించట్లేదు, వార్డులలో సమస్యలు అన్నీ అలాగే ఉంటున్నాయి, ప్రతి నెల అజెండా అయిపోయిన తర్వాత మీరు జీరో అవర్ ఇస్తున్నారు, కాకపోతే మా సమస్యలు అనేటివి తీరవటం లేదు. 15th finance వర్కులు కానివ్వండి, జనరల్ ఫండ్లో వర్కులు కానివ్వండి, మా వార్డులలో వర్కులు చేస్తున్నా కానీ ఎక్కడ మాకు ప్రోటోకాల్ పాటించట్లేదు. మేము అక్కడ వెళ్ళాలని కాదు, కాకపోతే మీరందరు చూస్తున్నారు, చాలా వాట్సాప్ గ్రూప్లలో నాణ్యత లేకుండా రోడ్లు నిర్వహణ ఇవన్నీ జరుగుతున్నాయి. వార్డు కౌన్సిలర్స్గా మేము అవన్నీ పట్టించుకోవాల్సిన బాధ్యత మాకు ఉంది. కాబట్టి ఎక్కడన్నా మమ్మల్ని పిలిస్తే మేము వెళ్ళి ఒకసారి చెక్ చేసుకొని అందరు చూస్తాం కదా అన్నట్టు గౌరవ సభ్యులందరూ మా దృష్టికి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఈరోజు అజెండా కన్నా ముందే ఆ విషయంపై చర్చించడం జరిగింది. కాకపోతే కమిషనర్ గారు సరైనటువంటి సమాధానం ఇవ్వలేదు. ఇంకొకటి ఏంటి అని అంటే, గౌరవ సభ్యులందరూ మాకు ప్రోటోకాల్ కానివ్వండి, ఎలాంటి రైట్స్ లేనప్పుడు మేము ఇక్కడ కూర్చొని అజెండా ఎందుకు నిర్వహించాలి అని ప్రశ్న వేయడం జరిగింది. అలాగే ఏదైతే మార్కెట్ గత జనవరి నెలలో మేము తోపుడు బండ్లకు తీసుకోవద్దని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. కలెక్టర్ గారు కానీ గజెట్ కానీ పంపించి గజెట్లో కానీ పొందుపరచడం జరిగింది. దాని తీర్మానాన్ని కానీ తిరస్కరించి గేట్లు మున్సిపాలిటీ సభ్యులు వసూలు చేశారు. అంటే మేము కౌన్సిలర్స్గా తీర్మానించిన తీర్మానాన్ని కానీ లెక్క చేయట్లేదు అధికారులు అని చెప్పి వాళ్ళు నిరసన వ్యక్తం చేసి బైకాట్ చేయడం జరిగింది. కోరం లేదు కాబట్టి నేను అజెండాని వాయిదా వేయడం జరిగింది. ఎందుకంటే గౌరవ సభ్యులు లేనప్పుడు అజెండా చదవడం సబబు కాదు కాబట్టి వాయిదా వేయడం జరిగిందని తెలియజేస్తాను. రద్దండి. ఎందుకంటే మూకుముడిగా గౌరవ సభ్యులు అందరూ మాకు వస్తే రానప్పుడు వాళ్ళు వాళ్ళు కూర్చొని యాక్షన్స్ జరుపుకోవడం అనేది అన్యాయం కదా. ఎందుకనంటే అక్కడ అధికారులందరూ కూర్చొని ఎలాంటి చేసుకున్నారు అన్నట్టు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ యాక్షన్స్ ని రద్దు చేస్తూ మళ్ళీ యాక్షన్స్ పిలిచడం జరుగుతుంది. ఇంకొకటి పాయింట్స్ ఏం అడిగారంటే గౌరవ సభ్యులు, ఏదైతే 7 రోజుల ముందు యాక్షన్స్ కి పేపర్ ప్రకటన కానివ్వండి, అవన్నీ 7 రోజుల ముందు పిలిచాల్సి ఉంది. కానీ 3 రోజులే పిలిచి అప్పుడప్పుడు ఎవరిని లోనే రానియకుండా కమిషనర్ చేయడం అనేది అన్యాయం. కాబట్టి ఇది మళ్ళీ వాయిదా ఇది రద్దు చేసి మళ్ళీ కొత్తగా యాక్షన్స్ కి పిలిచండి. కరెక్ట్ సమయంలో అందరు ప్రజలకు అందరికీ తెలిసేటట్టు పిలిచి మన ఏదైతే రూల్ ప్రొవిజన్ ఉందో దాని ప్రకారము మళ్ళీ యాక్షన్స్ జరపాల్సిందిగా కోరుకుంటున్నాను.
కమిషనర్ ఏమంటే అప్పుడు ఇతరులకు అలవలేదు, ఆ రూల్ పొజిషన్ బట్టి నేను చెప్పినానని ఒక మాట అంటున్నాను.
కాకపోతే ఇక్కడ అది ఓపెన్ యాక్షన్స్ అండి. మనకు
యాక్చువల్గా ఎట్లుంటుందంటే మామూలు రూల్ పొజిషన్ ఉండొచ్చు, కాకపోతే పరిశీలించడానికి హక్కు ఉంటుంది అని భావిస్తున్నాం. ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటే మనం మనల్ని రానియకూడదు.
ఇంకా యాక్షన్స్ కానీ స్టార్ట్ అవ్వలేదు.
ఒకటి చెప్పే విధానంలో ఇబ్బంది కలిగింది అనేది.
ఇంకా యాక్షన్ స్టార్ట్ కాలేదు.
ఇంకా గౌరవ సభ్యులు కానీ ఏమంటున్నారంటే అదే వాళ్ళకి కానీ వర్తిస్తుంది కదా, ఊరికి అధికారులు మాత్రమే అక్కడ కూర్చొని యాక్షన్ చేసేటప్పుడు, అలాగే ఎవరైతే యాక్షన్ లో పాల్గొన్నారో వాళ్ళు కౌన్సిల్కి వచ్చి మరీ కూర్చొని ఈ రోజు అజెండా జరుపుకోవడం అనేది భావ్యం కాదు కదా. మాకు అక్కడ రానికి రైట్ లేనప్పుడు ఇక్కడ వాళ్ళకు వచ్చే రైట్ ఉందా అని గౌరవ సభ్యులు అడగడం జరిగింది. కాబట్టి ఇవన్నీ మనము దృష్టిలో పెట్టుకొని ఈ అంశాన్ని వాయిదా వేయడం
ఇప్పుడు అజెండా మొత్తం రద్దేనా మేడం? ఈరోజు
ఈ రోజు వాయిదా వేయడం జరిగింది.
వాయిదా.
వాయిదా, అజెండా వాయిదా.
ఎందుకంటే మనకు.
అంటే
ఒక్క పైసా కూడా గవర్నమెంట్కు లాస్ అవ్వకూడదు.
ఇప్పుడు
గజెట్లో ఏముందో అది ఫాలో అవుతా.
వాళ్ళకు కూడా పిలిపించి ఒకసారి.
నా కౌన్సిల్ ఏమి ఇచ్చిందో గజెట్ అది నేను ఫాలో అవుతాను. సరేనా? ఇంకేం డౌట్స్ లేవు కదా?
అంటే ఇప్పుడు
గమనించండి, ఎవ్రీథింగ్ మీ ముందు ఉంచాను. మా యొక్క ఆలోచన అంతా కూడా మున్సిపాలిటీ 10 రూపాయలు రావాలని మా ఆలోచన. 10 రూపాయలు వచ్చినా కూడా ఆ 10 10 అయితే 20 అవుతుంది. అలా 10 × 10 అయితే 100 రూపాయలు అవుతుంది. అందువల్ల దయచేసి నా యొక్క ఆలోచన గమనించుకొని, ఇక్కడ చాలా విషయాలు ఉన్నాయి, లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. కానీ ఏంటంటే మ్యాక్సిమం ఎంత వీలైతే అంత ఆప్టిమం లెవెల్లో మున్సిపాలిటీ ఆదాయం చేకూర్చాలని మన ఆలోచన. కాబట్టి మీరు సీనియర్స్ అన్ని విషయాలు అవగాహన ఉన్నారు. సో మున్సిపాలిటీ యొక్క ఆర్థిక పరిపుష్టికి సహకరిస్తారని కోరుకుంటున్నాను. సో అందువల్ల ఒక్కసారి ఏమైనా అవకాశం ఉంటే హర్షద్ గారు, జాకీర్ గారు ముందుకు వస్తే బాగుంటుంది కోరుకుంటున్నాను.
మనసు ఇప్పినాము, అంగి కూడా ఇప్పినాము, ఏం లేదు.
ఈరోజు నంద్యాల పట్టణ వెజిటబుల్ మార్కెట్ సంబంధించి ఆక్షన్స్ నిర్వహించడం జరిగింది.
ఇవి ప్రతి ఏడాది ఏప్రిల్ మాసానికి ముందుగానే జరగాల్సింది. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఆక్షన్ జరగలేదు. ఈ యొక్క మార్కెట్ ఆక్షన్స్ అన్నీ కూడా ఫైనాన్షియల్ ఇయర్ ఆధారంగా జరుగుతూ ఉన్నాయి. అడ్మినిస్ట్రేషన్ రీజన్స్ వల్ల జరగకపోవడం వల్ల దాన్ని మళ్ళీ ఈరోజు తిరిగి నిర్వహించడం అయింది. ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ 30 వరకు 6 నెలల కాలం గడిచింది. ఈ కాలాన్ని మినహాయించి అంతకుముందు జరిగినటువంటి హైయెస్ట్ బిడ్దారులు ఎవరైతే ఉంటారో దాన్ని 3 ఇయర్స్ యావరేజ్గా పెట్టుకొని ఈరోజు యావరేజ్ చేసి రౌండెడ్ చేసి ఆక్షన్ వేయడమైంది. కొంతమంది పార్టిసిపేట్ అయ్యారు. పార్టిసిపేట్ అయ్యి హైయెస్ట్ బిడ్డర్గా హర్షద్ అనేటువంటి ఆయన సక్సెస్ బిడ్డర్గా ఉన్నారు. ఈ యొక్క అంశాన్ని నెక్స్ట్ సమావేశంలో కౌన్సిల్ సమావేశంలో ప్లేస్ అయిపోతున్నాం. కౌన్సిల్ వారు ఇచ్చేటువంటి రెజల్యూషన్కు అనుగుణంగా తర్వాత తదుపరి చర్యలు ఉంటాయి. ఈ కార్యక్రమంలో ఈ యొక్క ఆక్షన్ ఇవన్నీ వేయడానికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. దానికి అనుగుణంగానే ఈరోజు ఒకసారి ఆక్షన్ అయ్యే ముందుగా వచ్చినటువంటి వాళ్ళందరితో కూడా ఒకసారి మాట్లాడి గైడ్లైన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వాళ్ళకి చెప్పి వాళ్ళ యొక్క సమ్మతి కూడా, అంటే ఎట్లాంటి అసంతృప్తి అనేటువంటి ఏం లేకుండా ట్రాన్స్పరెన్సీ పద్ధతిలో ఈ యొక్క వేలం అయింది విషయం. సో ఇదంతా కూడా కవరేజ్ కూడా ఉంది. సో ఈ విషయంలో సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వచ్చేటువంటి సమావేశంలో ఈ సబ్జెక్ట్ను ప్లేస్ చేయబోతున్నాం. సక్సెస్ అయిన వెంటనే వాళ్ళకు ఆర్డర్స్ ఇస్తాం. ఇచ్చినాక వాళ్ళు మార్కెట్ కిస్తీలు ఏవైతే ఉన్నాయో అవి ఆ ప్రకారం వసూలు చేయాల్సి ఉంటుంది. గజెట్లో ఏ రేట్లు అయితే ఉంటాయో ఆ రేట్లను క్రాస్ చేసి ఎవరు కూడా వసూలు చేయడానికి అయితే కనుక స్కోపే లేదు. అదేవిధంగా గజెట్లో చెప్పినటువంటి ఐటమ్స్కు సంబంధించి మాత్రమే ఆ యొక్క కిస్తీలు వసూలు చేయాలి, కానీ అందులో లేనివి వసూలు చేస్తే కనుక ఎక్కడ కూడా ఒప్పుకునేది లేదు. ఈ విషయాన్ని కూడా స్పష్టంగా చెప్తున్నాం. ఈ విషయాన్ని కూడా గమనించవలసి.